ఐ పోలవరం మండలం బాణాపురం గ్రామంలో అవతార్ మెహర్ బాబా కేంద్రం వద్ద మెహర్ బాబా వారి అమరతిథి కార్యక్రమాన్ని నిర్వహించారు. అవతార్ మెహర్ బాబా ట్రస్ట్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో మెహర్ బాబా వారికి పూజలు నిర్వహించారు. బాబావారు సమాధి అయిన రోజును పురస్కరించుకుని మెహరాబాద్లో నిర్వహించే విధంగానే కార్యక్రమాలు చేశారు. ఉదయం నుండి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కార్యక్రమాలు చేశారు. ట్రస్ట్ మెంబరు రాయపురెడ్డి వెర్రిబాబు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు బొరుసు హరిబాబు, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, సత్యనారాయణ, సూరిబాబు, నందుల ఈశ్వరరావు, దేవు చిన్న, బుచ్చియ, దేవు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
జగదీశ్వరునకు జేజేలు, అంజలి మోర్చి అర్పించుని జన్మ చేయకుమా వృధా, చేయకుమా వృధా. ఈ జన్మకిదే సద్బాట, కైవల్యముందే బాట, మోక్షారంభం మానవ జన్మ చేయకుమా వృధా, చేయకుమా వృధా. శ్రీ మెహర్ బాబా తరుణమిదే విడనాడకోయి అవకాశం. జే జేలు జే జేలు జగదీశ్వరునకు జే జేలు, జగదీశ్వరునకు జే జేలు. అంజలి మోర్చి అర్పించుమురా పావన మౌని జన్మ, అంజలి మోర్చి అర్పించుమురా పావన మౌని వృధా, చేయకుమా వృధా. అహంకార నాశనం మహాకార్యము, ఆత్మార్పణ చేయడం దివ్య సాధనం. అహంకార నాశనం మహాకార్యము, ఆత్మార్పణ చేయడం.
ఒకసారి ప్లేట్ తెచ్చండి.